హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సంతోష్ రెడ్డి అండి. నేను Pamidi Sri Chaitanya school one of the డైరెక్టర్ను. మా స్కూల్లో ఎనిమిది వందల నలభై మంది విద్యార్థులు ఉన్నారు. ఈ సోషల్ మీడియా పోస్ట్ ద్వారా రెండవ తరగతి విద్యార్థిని విద్యార్థి చేత పదవ తరగతి పుస్తకాన్ని, తెలుగు పుస్తకాన్ని తప్పులు లేకుండా చదవడం, రాయడం మా ప్రత్యేకత అనే కాన్సెప్ట్ చూశానండి. ఈ Make My Baby Genius School foundation వారి ఆధ్వర్యంలో, భాస్కర్ సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ వన్ వీక్ ఉచిత శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము అని చెప్పేసి ఒక యాడ్ రూపంలో నా వాట్సాప్కి మెసేజ్ రావడం జరిగింది. అది చూసి నేను రావడం జరిగింది ఇక్కడ, నేను నా మిస్సెస్. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏమంటే కన్నా తెలుగు అంటే చిన్నప్పటి నుంచి అక్షరాలు ఉంటాయి, గుణింతాలు ఉంటాయి, ఒత్తులు ఉంటాయి. అది అందరికీ మనమందరికీ తెలిసిన విషయమే. కాకపోతే Make My Baby Genius School founder Bhaskar Raju గారు ఒక తపస్సు చేసి, అదేమంటారో నాకైతే తెలియదు కానీ ఒక ఋషిలాగా, అంటే ప్రతి ఒక్కరికి, అంటే మనకు కావచ్చు మన పిల్లలు కావచ్చు, సో బంగారు ఆభరణాన్ని ఏ వెయ్యి వల్ల లేదంటే మనం వేసుకోవాలా అనేది ప్రతి ఒక్కరికి కోరికగానే ఉంటుంది. కాకపోతే ఆ బంగారాన్ని మనం రెడీ చేయాలంటే అవుతుందండి, సాధ్యం కాదు. కానీ ఇక్కడ ఎలా ఉంటే భాస్కర్ రాజు గారు ఈ తెలుగు అనే ఈ ఫోర్ స్టెప్ మెథడ్ అనేది ఒకటి ఉంది. అది ఎలా అంటే, సో బంగారు గనిని పరిశోధించి వెలికి తీసి దాన్ని ఆ బంగారాన్ని శుద్ధి చేసి twenty four carats gold biscuit ఏదైతే ఉందో అలాంటి శిక్షణ మాకు ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనేది మనం చూసుకున్నట్లయితే విద్యార్థులు, మన చేతుల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఇప్పుడు ఈ ఫోర్ మెథడ్స్ ఏదైతే ఫోర్ స్టెప్ మెథడ్ ఏదైతే ఉందో తెలుగులో ఉపయోగించడం వల్ల ప్రతి విద్యార్థి కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ యొక్క గోల్డ్తో ఏ విధంగా అయితే మనం ఆభరణాన్ని రెడీ చేస్తామో ఆ విధంగా వందకు వంద శాతం పిల్లలు రూపాంతరం చెందుతారు అనే నమ్మకం అయితే నాకు వచ్చింది. సో కాబట్టి ఈ ఫైవ్ డేస్ శిక్షణ అనేది ఏదో తెలుగు ఒక్కటే కాదండి, ఇక్కడ విలువలు, వాల్యూస్ అండ్ ఎథిక్స్, మనం ఎలా ఉండాలా, ఒక కార్యక్రమానికి మనం ప్రారంభించినట్లయితే, శ్రీకారం చుట్టినట్లయితే దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలా అనే దృఢమైన నిశ్చితిని భాస్కర్ రాజు గారి ద్వారా నేను గమనించి నేను నేర్చుకున్న విషయం. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రతి ఒక్కరు ఇక్కడ శిక్షణ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఏ ఒక్కరితోనా ఒక్క రూపాయి కానీ ఆశించకుండా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి వసతిని అలాగే భోజనాన్ని సమకూర్చి ఈ వేసవి మండుటెండల్లో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ సకల సౌకర్యాలు కలిగించడంతో పాటు ఇంత విజ్ఞానాన్ని ఇంత ఇంతటి విజ్ఞానాన్ని ఎలాంటి స్వార్థం లేకుండా ఇచ్చినటువంటి భాస్కర్ రాజు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎల్లవేళలా కృతజ్ఞతగానే ఉంటూ మా స్కూల్లో కూడా ఈ ఫోర్ మెథడ్ ఏదై ఫోర్ స్టెప్ మెథడ్ ఏదైతే ఉందో తెలుగులో, ఆ మెథడ్ను అతి త్వరలో మా స్కూల్లో కానీ మా విద్యార్థుల మీద ప్రయోగించి అత్యుత్తమ ఫలితాలను మేము ఆశించి తామని మంచి నమ్మకము నాకైతే కలిగిందండి. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మేక్ my baby genius యాజమాన్యానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.